కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి భారీ షాక్ తగిలింది ఈశ్వరం నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి ఆమె భర్త వైసీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి కౌన్సిలర్ తుని నియోజకవర్గ ఎన్నికల పరిశీలికలు అలమండ చలమయ్యతో పాటు పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా యలేశ్వరం పరిధిలో రాజకీయ నేపథ్యం ఉన్న తమని స్థానిక వైసీపీ ఇంచా ఎమ్మెల్యే అభ్యర్థి వారి బంధువులు స్థానికేతరులు తమని అణచివేసే కార్యక్రమాన్ని చేపడుతున్నారని ఆవేదన చెందారు వరకు జరుగుతున్నటువంటి ఏలేశ్వర్ నగర పంచాయతీ పరిణామాలను కూడా మిత్రులు వీడియో సోదరులు కానివ్వండి ప్రజలు కానీ గమనిస్తున్నారు మరి మమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రజలు మీరు తీసుకున్న నిర్ణయానికి స్వాగతించి ఏలేశ్వర అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారని చెప్పేసి అందరూ కూడా ఏకగ్రీయంగా తీర్మానం చేశారు సభ్యులు మరి అటువంటి కార్యక్రమాల్లో కూడా మేము చేసిన తీర్మానానికి కానీ వ్యక్తిగా మాకు కానీ విలువలు లేకుండా ఎవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చామో వాళ్ళు వాళ్ళ బంధువులు ఈ ఏలేసర్ నగర పంచాయతీ మీద ఆధిపత్యం కోసం పోరాటం చేయడం జరుగుతుంది కానీ ఈవేళ ఏలేసంలో ఉన్న ఏ రాజకీయ నాయకుడితో కానీ ఏ పార్టీ వ్యక్తితో కానీ ఇప్పుడు ఎవరైతే అజమాయిషి చేద్దాం ఉన్నారో వాళ్ళకి ఎవరికి సంబంధం లేదు కేవలం వాళ్ళు కోరుకునేది ఏలేసం మీద పెత్తనం తప్ప ఏలేసం ప్రజల మనోభావాలు తెలుసుకునేటువంటి పరిస్థితులు అయితే లేదు కష్టపడి అనే ఉద్దేశంతో మేమంతా ఉండి పార్టీని విజయాన్ని తీసుకు గెలుపు తీసుకొద్దామని అనుకున్నా సరే వాళ్ళు పార్టీ గెలుపు కన్నా మా మీద ఆధిపత్యం కోసమే వాళ్ళు ఎక్కువగా కష్టపడుతున్నారు తెలిసింది కాబట్టి ఇటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితిలో మనోభావాలు చంపుకొని ఆత్మాభిమానులు చంపుకొని పార్టీలో పనిచేయటం కన్నా పార్టీకి రాజీనామా చేయాలని చెప్పేసి మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది దాని విషయంలోనే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేద్దామని చెప్పి చైర్మన్ కానీ దీని కానీ మాజీ కౌన్సిలర్స్ కానీ కుల పెద్దలు గాని వివిధ సంఘాల నాయకులు కానీ ఒక ఒక నిర్ణయం తీసుకొని పార్టీకి రాజీనామా చేయాలని ఉద్దేశంతో మీ ద్వారా తెలియజేయాలని ఉద్దేశంతో మిమ్మల్ని పిలిచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అది తెలుసు అంటే ముప్పై సంవత్సరాల నుంచి మేము రాజకీయంగా మీ అందరూ తెలుసు అయినా మా మనస్తత్వం ఎన్నగాక మొన్న వచ్చినటువంటి కార్యకర్తలు కూడా కలుపుకొని ఎన్నగాక మొన్న వచ్చిన కార్యకర్తలు కూడా కలుపుకొని మా గ్రామంలో అందరూ కలిసి గట్టుకు వెళ్ళాలనుకుంటే తప్ప ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రయత్నం చేయలేటువంటి భావన ఎప్పుడూ లేదు కానీ ఎవరో బయట నుంచి వచ్చి ప్రయత్నం చేస్తానో సరే మా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అది బయటకు వచ్చి చెప్పలేనటువంటి పరిస్థితి ఏ దేశంలో ఈ వేళ నూటికి తొంభై శాతం అది ఉంది అది బయటకు వచ్చి చెప్పుకోలేక ఆగింది తప్ప మీరు చెప్పింది రాస్తున్నారు